శ్రీ varahidevi జ్యోతిష్యాలయం స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకమైన పూజలు చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా రోజుల్లో పరిష్కారం చేయబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య సమస్యలు, కోర్టు వ్యాపారాలు, బ్లాక్ మ్యాజిక్, ఎటువంటి సమస్యలున్నా సరే దూరంలో ఉన్న ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి ఫోన్ నెంబర్ 7075910313. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, 5 లవంగాలు అమ్మవారు ముందు పెట్టి ఇలా అడిగితే చాలు, అమ్మ మీరు కోరుకున్న వారు ఎంత మొండివారైనా సరే మీకు దక్కేలా చేస్తుందన్నమాట. ఇంతటి అద్భుతమైనటువంటి ఈ యొక్క అంటే శక్తివంతమైనటువంటి పరిహారం అనేది ఈరోజు మనం ఎలా చేసుకోవాలనేది వివరంగా తెలుసుకుందాం. ఎంత పెద్ద సమస్య అయినా కానీ వారాహి అమ్మవారి ముందు 5 లవంగాలు ఈ విధంగా పెట్టిలా చేసినట్లయితే తప్పకుండా మీ కోరిక అనేది కొన్ని నిమిషాల్లోనే తీరిపోతుంది, 100%. ఇదే కాదు, మీ యొక్క సమస్యలు అంటే ధన సమస్యలు ఉన్నా సరే, నెగిటివ్ ఎనర్జీ ఉన్నా సరే తొలగడానికి, మీకున్నటువంటి నరదృష్టి అంతా కూడా తొలగిపోవడానికి ఈ యొక్క పరిహారం అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే ఈ అమ్మవారు శత్రువులు దూరం చేస్తారు. చాలా పవర్ఫుల్ అనమాట అమ్మవారి మంత్రం. మీరు కోరుకున్న కోరిక అమ్మవారిని మనసులో తలుచుకుని, అమ్మ మేము ప్రేమించేవారు మా సొంతం అవ్వాలి, ఎలా అయినా సరే మాకు దక్కేలా చేతల్లి, ఇదివరకట్లా సంతోషంగా ఆనందంగా ఉండేలా మమ్మల్ని ఆశీర్వదించమ్మని అమ్మవారిని మనస్ఫూర్తిగా వేడుకున్నట్లయితే, అలా వేడుకొని పరిహారం చేసినట్లయితే తప్పకుండా మీ యొక్క పరిహారం అంటే మీ యొక్క కోరికలు అనేవి అమ్మ తప్పకుండా తీరుస్తుందన్నమాట. కొన్ని నిమిషాల్లోనే తీరిపోతుంది, లేదంటే ఒక గంటలో అయినా సరే తీరిపోతుంది. కొంచెం మొండివారైనా అంటే కొన్ని కొన్ని అంటే చాలామంది మొండి మొండిగా ఉంటారు కదా, ఎంత మొండివారైనా సరే సరవడానికి ఒక 3 రోజులు 5 రోజుల్లో తప్పకుండా అమ్మవారు అనేది మీ కోరిక తీరుస్తుంది. కాబట్టి మీరు నమ్మకంతో ఈ పరిహారం చేసుకోవాలి. చాలామంది కూడా ప్రేమించిన వారు దూరం అయ్యారని, భార్యాభర్తలు గొడవలు వచ్చి విడిపోయారని, లేదంటే ఏదైనా ఆస్తులు గొడవలు వచ్చి అన్నదమ్ములు, అక్క చెల్లెలు, తల్లిదండ్రులు, పిల్లలకి మధ్య గొడవలు అవుతూ ఉంటాయి కదా, అలాంటి గొడవలన్నీ కూడా తీరిపోవడానికి వారాహి అమ్మవారిని మనస్ఫూర్తిగా నమ్మి, అమ్మ రాత్రి దేవత కాబట్టి రాత్రి పడుకునే ముందు అమ్మవారి ముందు లవంగాలు పెట్టి ఈ విధంగా మనం చేసినట్లయితే తప్పకుండా 100కి 100% అనేది అమ్మ అనేది మన యొక్క కోరిక అనేది నెరవేరుస్తుందన్నమాట. అంతటి శక్తివంతమైనటువంటి పరిహారం అనమాట. ఈ యొక్క పరిహారం అనేది చాలా అంటే చాలా బాగా అద్భుతంగా పనిచేస్తుంది. అయితే ఈ పరిహారానికి కల్లుప్పు అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. కల్లుప్పు అనేది మీకు ఉండేటటువంటి చెడు దోషాలన్నింటినీ కూడా తొలగించేస్తుంది. కల్లుప్పు అనేది అమ్మవారి స్వరూపం కాబట్టి గాజు బౌల్లో పిడికెడు కల్లుప్పు తీసుకొని దాని నిండా వేసుకొని దానిపైన 5 లవంగాలు అంటే 5 లవంగాలు పెట్టుకుని, అంటే మంచిగా పువ్వునటువంటి 5 లవంగాలు పెట్టుకుని మీరు చేసుకోవచ్చు అనమాట. ఈ పరిహారం ఎప్పుడైనా ఏ రోజైనా సరే చేసుకోవచ్చు. అమ్మవారికి ఇష్టమైనటువంటి మంగళవారం, శుక్రవారం, ఆదివారం ఈ రోజుల్లో ఏదైనా సరే చేసుకోవచ్చు. కానీ ఈ పరిహారం రాత్రి పడుకునేటప్పుడు చేసుకుంటే చాలా అద్భుతంగా పనిచేస్తుందన్నమాట. అయితే మీరేం చేస్తారంటే దాని నిండా కల్లుప్పు వేసుకున్నారు కదా, దానిపైన 5 లవంగాలు పెట్టారు కదా, అమ్మవారి ముందు పెట్టి మీరు ఏ కోరిక అయితే తీరాలి అనుకుంటున్నారో, మీరు కోరుకున్న వారు మా సొంతం కావాలి, వారితో మేము సంతోషంగా జీవించాలి, మాకున్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోవాలమ్మా అని అమ్మవారిని అంటే అమ్మవారి ముందు వేడుకున్నట్లయితే తప్పకుండా అమ్మవారు ఏదో ఒక రూపంలో వచ్చి మీ కోరిక అనేది తీరుస్తారనమాట. రాత్రంతా అలానే అమ్మవారి ముందు ఉంచి మరుసటి రోజు ఉదయాన్నే ఎవరూ తొక్కని ప్రదేశంలో ఆ గాజు బౌలుతో ఉన్నటువంటి కల్లుప్పు లవంగాలను ఎవరు తొక్కని ప్రదేశంలో కానీ చెట్టు మొదట్లో కానీ వేసినట్లయితే మీ యొక్క కోరికలన్నీ కూడా తీరిపోతాయన్నమాట. అలా వేసేసిన తర్వాత మీరు ఇంటికి వచ్చేటప్పుడు కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కుని ఇంటికి వచ్చేయాలి. అలా వచ్చేసినట్లయితే మీరు కోరుకున్న కోరికలన్నీ కూడా తీరిపోతాయన్నమాట. కాబట్టి ఈ యొక్క పరిహారం అనేది ఎవరికీ చెప్పకుండా రహస్యంగా చేసుకోండి. ఇలా మీరు నమ్మకం ఉంచి చేసుకున్నట్లయితే కోరుకున్న వారు తప్పకుండా మీ వశం అవుతారు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.